Young and talented heroine Anupama Parameswaran ప్రధాన పాత్రలో నటించిన లేటెస్ట్ చిత్రమే పరదా. డీసెంట్ ప్రమోషన్స్ నడుమ రిలీజ్కి వచ్చిన ఈ సినిమా ఎలా ఉందో సమీక్షలో చూద్దాం రండి. కథ: పడతి అనే ఒక కల్పిత గ్రామానికి చెందిన యువతి సుబ్బలక్ష్మి అనుపమ పరమేశ్వరన్ సుబ్బుగా పిలవబడుతుంది. తన గ్రామానికి చెందిన పాతకాలం పద్ధతులకి విధేయురాలిగా సుబ్బు నడుచుకుంటుంది. అయితే ఆ గ్రామ సాంప్రదాయం ప్రకారం ప్రతి మహిళ తమ ముఖాన్ని పరదాతో కప్పుకొని ఉంచి తీరాలి. కేవలం కుటుంబీకులు తప్పితే మరెవరు చూడడానికి వీలు లేదు. ఇలా సాంప్రదాయాలు కాని ఉల్లంఘిస్తే ఆ ఊరి దేవత జ్వాలమ్మ ఆగ్రహానికి లోను కావాల్సి వస్తుంది అని గ్రామస్తులు నమ్ముతారు. మరి ఈ క్రమంలో జరిగిన ఒక ఊహించని ఘటన సుబ్బు జీవితాన్ని ఎలా మార్చేసింది? ఈ ప్రయాణంలో రత్నమ్మ, సంగీత క్రిష్, అలాగే అమిష్ట, దర్శన రాజేంద్రన్ ల పాత్రలేంటి? చివరికి సుబ్బు ఆ గ్రామం కోసం ఏం చేసింది అనేది తెలియాలి అంటే ఈ సినిమా చూసి తెలుసుకోవాలి. ప్లస్ పాయింట్స్: టిల్లు స్క్వేర్ నుంచి ఒక కంప్లీట్ గ్లామరస్ రోల్ తర్వాత అనుపమ నుంచి పూర్తిగా డిఫరెంట్ రోల్ పరదాలో చేసింది అని చెప్పాలి. ఈ చిత్రంలో సుబ్బలక్ష్మిగా ఆమె మారిన తీరు అలాగే కనబరిచిన నటన చాలా బాగున్నాయి. చాలా సింపుల్ అండ్ సెటిల్డ్గా అనుపమ తన పాత్రలో ఒదిగిపోయింది. ఎమోషన్స్ పరంగా ఇతర కీలక సన్నివేశాల్లో అనుపమ బాగా చేసింది. ఇక తనతో పాటుగా మరో ఇద్దరు అమ్మాయిలు ఈ సినిమాలో హైలైట్ అని చెప్పవచ్చు. దర్శన రాజేంద్రన్ పాత్ర సినిమాలో కొంచెం ప్రత్యేకంగా కనిపిస్తుంది. ముఖ్యంగా తనకి అనుపమ నడుమ సన్నివేశాలు సినిమాలో వర్కౌట్ అయ్యాయి. ఆమె తన పాత్రలో చాలా కాన్ఫిడెంట్గా కనిపించడమే కాకుండా మంచి కామెడీ టైమింగ్ కూడా కనబరిచి ఆకట్టుకుంది. అలాగే మరో అమ్మాయి సంగీత క్రిష్ సినిమాలో ఎంతసేపు ఉన్నామని కాదు, ఉన్న కొంతలో కూడా ఎంత ప్రభావం చూపించాం అనేది ముఖ్యం అనే మాటకి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. తన పాత్రలో సహజత్వం అంతే సహజమైన నటన ఆమె కనబరిచి ఇంప్రెస్ చేస్తుంది. అలాగే సినిమాల్లో ధర్మస్థల ఎపిసోడ్స్ బాగున్నాయి. కీలక సన్నివేశాల్లో సంగీతం మంచి ప్రభావం చూపింది. మైనస్ పాయింట్స్: ఈ చిత్రంలో ఆది బాగానే అనిపిస్తుంది. మంచి కథ, అందుకు తగ్గట్టుగా సెటప్ బాగున్నాయి. కానీ నెమ్మదిగా కథనం ముందుకు వెళ్లే కొద్దీ పరిస్థితులు మారడం గమనించవచ్చు. ముఖ్యంగా పాత్రలు వాటిని తీర్చిదిద్దిన విధానం ఇంకాస్త మెరుగ్గా ఉండి ఉంటే బాగుండేది. అనుపమ రోల్లో కూడా అంతే. ఆమె పాత్ర చేసే పోరాటంలో అంత డెప్త్ కనిపించలేదు. అలాగే కథనం ఫస్టాఫ్ వరకు పర్వాలేదు అనుకుంటే సెకండాఫ్లో అసలు సమస్య మొదలవుతుంది. ఇది స్లోగా రిపీటెడ్గా కొనసాగుతున్న భావన కలుగుతుంది. ఎమోషన్స్ కూడా ఇంకా బాగా ప్లాన్ చేసి ఉంటే బాగుండేది. ఇంకా దర్శన రాజేంద్రన్ రోల్ని ఇంకా డెవలప్ చేసి మరింత స్క్రీన్ టైం ఉంచి ఉంటే బాగుండేది.
ప్రముఖ ముఖాలు రాజేంద్ర ప్రసాద్, గౌతమ్ మీనన్ లాంటి వారు ఉన్నప్పటికీ వారిని సరిగ్గా వినియోగించుకోలేదు. యువ నటుడు రాగ్ మయూర్ రోల్ కూడా అంత ఇంపాక్ట్ కలిగించలేదు. ఇక సెకండాఫ్లో కోల్పోయిన ఇంట్రెస్ట్ క్లైమాక్స్ వరకు అలా కొనసాగుతుంది. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ రెండు పాయింట్ ఎనిమిది.